Hi friends, welcome back to my channel. చూసారా మా పిల్లల దగ్గర ఎన్ని బొమ్మలు ఉన్నాయో? ఈ బొమ్మలన్నింటినీ చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే, అందరూ ఆస్తులు అంతస్తులు కూడబెడుతుంటే మేమేమో బొమ్మల్ని కూడబెడుతున్నామేమో అనిపిస్తుందండి. నిజంగా అసలు ఒక బత్తడని బొమ్మలు కట్టి కబోర్డ్లో పెట్టంగా కూడా వీళ్ళు ఇంకా డైలీ ఆడుకునే బొమ్మలే ఇన్ని ఉంటాయి బయట. అస్సలు బొమ్మలు కొనియద్దని డిసైడ్ అవుతానండి. కానీ బయటకు పోయినప్పుడు వీళ్ళు చేసే అల్లరికి ఇంకా కొనించక తప్పదు. నాకైతే డైలీ ఒక హాఫ్ అన్ అవర్ బొమ్మలు సదరడమే సరిపోతుంది. అసలు మా పిల్లలైనా అందరి పిల్లలు ఇంతేనా అని అనిపిస్తుందండి నాకైతే. అసలు మన చిన్నతనంలోనైతే ఇలాంటి బొమ్మలు ఏమీ లేవు కదా అండి. ఇలాంటి బొమ్మలు లేకుండానే మన చిన్నతనం చాలా హాయిగా గడిచింది అనిపిస్తుంది నాకైతే. మరి మీరేమంటారు? ఇంకా మనమైతే మన పెద్దవాళ్ళు చెప్పిన మాట చాలా చక్కగా వినేది. ఇప్పటి పిల్లలైతే అసలు ఎన్ని బొమ్మలు కొనించినా మాటే వినరు. ఈ రోజుల్లో పేరెంటింగ్ అనేది చాలా కష్టమైన పని అని నేను అంటాను. మరి మీరేమంటారు?